హలో అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో పెద్దవారి నుంచి చిన్నపిల్లల వరకు చాలా ఇష్టంగా తినే గులాబీ పువ్వుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ గులాబీ పువ్వులు చాలా క్రిస్పీగా చాలా రుచిగా అనిపిస్తాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఈ గులాబీ పువ్వులు చేయడానికి ఎక్కువ ఐటమ్స్ అవసరం లేదండి. ఓన్లీ 3 ఐటమ్స్ ఉంటే చాలు. ఇంటి దగ్గర చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని ట్రిక్స్ పాటిస్తే చాలు, చాలా సింపుల్గా ఎంతో రుచికరంగా తయారు చేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. దీనికోసం అయితే ఒక మెజర్మెంట్గా ఒక గ్లాస్ని తీసేసుకొని మిక్సింగ్ బౌల్లోకి ఒక 2 గ్లాస్ వరకు మైదాని తీసుకున్నానండి. నేను చెప్పే క్వాంటిటీ అయితే కరెక్ట్గా ఎక్కువ గులాబీ పువ్వులే వస్తాయండి. మినిమం ఒక 50 నుంచి ఒక 70 వరకు గులాబీ పువ్వులు వస్తాయండి. మీరు తగ్గించుకోవాలంటే ఒక గ్లాస్కి ఒక గ్లాస్ బియ్యం పిండి వేసుకోండి. నేనైతే 2 గ్లాసులకి మైదా పిండిని తీసుకున్నాను, 2 గ్లాసులు బియ్యం పిండిని తీసుకున్నాను. వీటిని తప్పకుండా జల్లించుకోండి. ఇలా జల్లించుకోవడం వల్ల బియ్యం పిండిలో కానీ మైదా పిండిలో కానీ ఎటువంటి పురుగులు ఉన్నా చెత్త ఉన్నా ఈ జల్లెల్లోకి వచ్చేస్తాయండి. మళ్ళీ మిక్సింగ్ బౌల్లోకే వేసేసుకొని ఏ గ్లాస్తో అయితే మైదాని తీసుకున్నామో అదే గ్లాస్తో కరెక్ట్గా ఒక గ్లాస్ షుగర్ సరిపోతుందండి. ఎక్కువ షుగర్ తినే వాళ్ళు మాత్రం కొద్దిగా ఎక్స్ట్రా వేసేసుకోండి. దీనిలో ఒక 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్లు ఒక విస్కర్తో లేదా గరిటతో మిక్స్ చేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పడుతుందండి. ఇందులో మినిమం మనం ఎన్ని గ్లాసుల మైదా పిండి బియ్యం పిండిని యూజ్ చేసామో అన్ని గ్లాసుల వాటర్ పడుతుందండి. కంపల్సరీ ఎక్కువ వాటరే పడుతుంది. నేనైతే 5 గ్లాసెస్ వాటర్ వేసానండి. అలా చూస్తే అర్థమవుతుంది. నేను ఇంకా విస్కర్తో కలుపుతుంటే అవ్వట్లేదు అనేసి ఇంకా చక్కగా చేయి పెట్టేసి ఉండలేమీ లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఎంత చక్కగా మిక్స్ చేసుకుంటే ఉండలేమి లేకుండా ఈ గులాబీ పూలు అనేది పర్ఫెక్ట్గా చక్కగా వస్తాయండి. మనము ఈ షుగర్ వేసాం కదా, షుగర్ ప్లేస్లో షుగర్ పౌడర్ కూడా వేసుకొని అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. షుగర్ని వేస్తే ఒక హాఫ్ అన్ అవర్ ముందైనా అలా చేసుకొని బయట ఉంచేయాలండి. అప్పుడే కరెక్ట్గా మన బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది అనమాట. ఇప్పుడు నేను కొద్దిగా థిక్గా కలిపేసుకున్నాను. మనం కొంచెంసేపు తర్వాత చూస్తే హాఫ్ అన్ అవర్ చూస్తే కరెక్ట్గా పలుచగా అయిపోతుంది. ఎంత పలుచగా చేసుకుంటే అన్ని గులాబీ పూలు వస్తాయి అన్నమాట. ఏదైనా పిండి వంటలు చేస్తే ఎక్కువ టైం పడుతుందని ఇంకా బయట అగ్గిపెట్టి ఆయిల్ వేసేసానండి. ఆయిల్లోనే ఈ స్టాండ్ బాగా హీట్ అయ్యేంత వరకు అందులో వదిలేసి అప్పుడు మాత్రమే ఈ పిండిని ఒక వెడల్పాటి దీంట్లో తీసుకొని కరెక్ట్గా పువ్వు మునిగేంత వరకు మునిగించుకొని అప్పుడు చక్కగా నూనెలో వేసుకోవాలండి. కొత్త స్టాండ్ కాదండి మాదైతే, కొత్త పువ్వు స్టాండ్ అండి. అందుగురించే 1-2 సార్లు వేసేటప్పుడు అంటుతుంది. కొత్తదనే కాదు పాతదైనా మొదట వేసే పువ్వు మాత్రం కంపల్సరీ పువ్వు కంటేస్తుంది అనమాట. కాబట్టి ఒక 2-3 చక్కగా రావట్లేదని భయపడకుండా 2-3 వేసిన తర్వాత అలా మనం చేయితో ఇలా దులిపేస్తే చక్కగా వచ్చేస్తాయండి. రెండో గులాబీ పువ్వు వేసేసరికి ఇంకా చాకులతో ఇలా తీస్తే వచ్చేసిందండి. ఫస్ట్ అంటేసింది కాదు.
సెకండ్ వన్ అయితే మాత్రం ఇలా చాకుతో ఇలా తీస్తే వచ్చేసింది. పోనీలే ఇంకా వస్తుంది అనేసి ఇంకా అలా ట్రై చేస్తుంటే కరెక్ట్గా థర్డ్ నుంచి ఇలా దులిపితే అన్నీ కూడా వచ్చేసాయి అనమాట. ఎందుకంటే ఎప్పుడైనా ఆయిల్ బాగా హీట్ అయ్యి ఉండాలి. మనం చేసే స్టాండ్ ఉంటుంది కదా, గులాబీ స్టాండ్ అనేది, ఆ స్టాండ్ ఆయిల్లోనే బాగా మరిగి ఉండాలండి. అప్పుడే పర్ఫెక్ట్గా గులాబీ పూలు వస్తాయి అనమాట. గులాబీ పువ్వు అనేది వేగుతూనే ఉండాలి, మంచిగా క్రిస్పీగా వేగేటట్లు చూసుకోవాలన్నమాట. మంచి కలర్ మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాతే వేయించుకోవాలన్నమాట. ఇది థర్డ్ వన్ అండి గులాబీ పువ్వు. కరెక్ట్గా ఇది కూడా వచ్చేసింది. జస్ట్ మేము చాక్తో ఇలా అనే వెంటనే ఇది కూడా వచ్చేసింది అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి ఈ గులాబీ పువ్వులు అనేవి. మీరు కొద్దిగా తీపి ఎక్కువ తినేవాళ్ళు ఒక గ్లాస్ క్వాంటిటీ షుగర్ కంటే కొద్దిగా ఎక్స్ట్రానే వేసేసుకోండి. థర్డ్ వన్ ఫోర్త్ వన్ చూడండి, ఈ గులాబీ పువ్వు ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇలా దులిపితే అలా వచ్చేసింది అనమాట. పర్ఫెక్ట్గా కలర్ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. రెండు పక్కల తిప్పుకుంటూ. ఎప్పుడైనా ఎక్కువ పిండి వంటలు చేసేటప్పుడు బయట పొయ్యి పెట్టేసుకుంటే చక్కగా గ్యాస్ తక్కువ అవుతుంది, అలా టైం పాస్ అయిపోతుంది అనమాట. మిగిలిన బియ్యం పిండిని మొత్తం ఉంటుంది ఆ మిక్చర్ని కరెక్ట్గా పొంగడంలా వేసేసామండి. ఈ పొంగడం గొప్ప రుచిగా ఉంటుంది, ట్రై చేయండి. మిగతావన్నీ గులాబీ పూలు అలా ప్రిపేర్ చేసుకొని వేడివేడిగా లేకపోతే చల్లారిన తర్వాత అయినా ఎన్ని రోజులైనా ఇంతే క్రిస్పీగా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టితే చాలా ఇష్టంగా తింటారు. నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంటికాడ ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? బాబా.